తెలంగాణ ఉద్యమ ట్యాగ్ లైన్ తెలంగాణ ఉద్యమంలో ముందు భాగాన నిలబడి కొట్లాడినటువంటి వాళ్ళు విద్యార్థులు తెలంగాణ వ్యాప్తంగా గత అనేక సంవత్సరాలుగా ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువత జీవితంలో ఉద్యోగం సంపాదించాలి పెళ్లి చేసుకొని కుటుంబాన్ని పోషించుకోవాలన్నటువంటి ఈ ఆశయం ఏ సంకల్పంతో అయితే కష్టపడి చదివినో లైబ్రరీలలో ఐదేళ్ళుగా ఆరేళ్ళుగా పదేళ్ళుగా కళ్ళల్లో వత్తులేసుకొని పొద్దున్న ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు పెళ్ళైనటువంటి ఆడపిల్లలు ఇలా ఉద్యోగాల కోసం చదివినో గత పది సంవత్సరాలుగా ఎక్కడ కూడా గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కండక్ట్ కాలేదు రిక్రూట్ కాలేదు తెలంగాణ ఉద్యమంలో ఆనాడు ఏ ఉద్యోగాల కోసమైతే ఎగ్జామ్స్ ఆ పేపర్లు చించేసినో గా భర్తీ తప్ప కొత్త ఉద్యోగాల భర్తీ జరగలే పదిండ్ల కాలంలో కేసీఆర్ గారి మాటలు నమ్మినటువంటి యువత మోసపోయినామని చెప్పి గమనించి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి గద్దె దిస్తేనే మాకు వింపుతుందని చెప్పి భావించి మొత్తం యువత పట్టుబట్టి ఏ కాంగ్రెస్ పార్టీ అయితే ఆనాడు ప్రజాక్షేత్రంలో మాటలు చెప్పిందో మేనిఫెస్టో ఆవిష్కరించిందో దాన్ని నమ్మి ఓట్లు ఉద్యోగ క్యాలెండర్ విడుదల చేస్తానని ఇవాళ పేపర్ లీకేజ్ లీకేజీలతో జరిగే ఎగ్జామ్స్లో మీరు పాల్గొనొద్దని ఇప్పుడు ఉన్నటువంటి కాలేజీ జాగాలో డబుల్గా మేము నియాగ చేస్తామని దాదాపుగా ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తారని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్ పార్టీ ఆరు నెలలు గడిచిపోయినప్పటికీ కూడా ఉద్యోగ క్యాలెండర్ నియామకం చేయకుండా ఇవాళ వాళ్ళ రోడ్ మ్యాప్ ఏందో ప్రకటించకుండా మళ్ళీ గదే ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలు గదే పదకొండు వేల డిఎస్సి ఉద్యోగాలు తప్ప అంతకంటే ఎక్కువ చేయలేమని చెప్పి చేతులు తెచ్చింది వాళ్ళు ఇవాళ నాలుగు కోరుతున్నారు ఒకటి మీరు మేనిఫెస్టోలో రాసినట్టుగా ప్రజాక్షేత్రంలో హామీ ఇచ్చినట్టుగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తారా లేదా ఒకటి రెండవది కనీసం డబుల్ అయినా ఒక ఇరవై వేల డిఎస్సి పోస్టులు అదేవిధంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీలో ఇవాళ మీరు డబుల్ అయినా కనీసం పోస్టు పేస్తారా అని చెప్పి వాళ్ళు అడిగితే దానికి సమాధానం లేదు ఒకటి రెండవది గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో గత పదేళ్ళుగా చదువుకుంటున్నటువంటి విద్యార్థులు అనేక సార్లు రాసి ఉన్నారు కాబట్టి వాళ్ళకి దాదాపుగా ఒక్కొక్కరు ఒక ఒక ఉద్యోగానికి ఏడు వందలు ఏడు వందల మంది రాస్తూ ఉన్నారు కాబట్టి సంఖ్య పెరిగింది కాబట్టి గతంలో ఒక ఉద్యోగానికి రెండు వందల మంది మూడు వందల మంది రాసే జడలో ఒక ఉద్యోగానికి రెండు వందల మంది రాస్తూ ఉన్నారు కాబట్టి విద్యార్థుల సంఖ్య పెరిగి ఉంది కాబట్టి వాళ్ళు అడుగుతున్నది ఒక ఉద్యోగానికి వంద మందిని లో సెలెక్ట్ చేయండి అని చెప్పి చిన్న డిమాండ్ అది పెద్ద ఇష్యూ కూడా వాళ్ళకి సంబంధించింది ఏం కోరుకుంటున్నారు పది సంవత్సరాల కాలంలో చదువుకుంటున్న దానికి కనీసం ప్రిమిషన్ పాస్ అయితే మళ్ళీ పట్టుదలతో చదువుకొని ఉద్యోగం కొట్టాలని చెప్పి కాంపిటీషన్లో పాల్గొనని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉంటే దాన్ని కూడా అంగీకరించారు దానికి ఏం ఫైనాన్షియల్ బాడీలు లేదు దానికి ఇంకా వేరే రకమైన ఏం లేదు ఇంకెవరు యాక్సెప్ట్ చేయాల్సి అక్క లేదు అది రూల్స్కు విరుద్ధమైనది కూడా కాదు నెంబర్ వన్ డిమాండ్ అది నెంబర్ టూ డిమాండ్ ఏంటంటే ఎగ్జామ్స్ రాసేటప్పుడు లెక్క ఈ కోర్సు గివిల్లే ఎగ్జామ్ రాయాల సిస్టమ్ లేదు కదా అన్ని ఉద్యోగాలకు అందరు రాస్తున్నారు ఎవరిని కదిలించినా కూడా అన్ని ఉద్యోగాలకు ఎలిజిబిలిటీస్ ఉన్నాయి డబుల్ పీజీలు పిహెచ్డీలు ఎంఫీలు చేసేవాళ్ళు ఎంటెక్ చేసిన వాళ్ళు ఎంబీ ఎంసీఏలు ఎంబీఏలు చేసేవాళ్ళు కాబట్టి టీచర్ని ఒకరి నుంచి మొదలుపెట్టి గ్రూప్ ఫోర్త్ వరకు కూడా అందరు రాస్తున్నారు నేను గ్రూప్ వనే చేయాలి నేను గ్రూప్ వన్ టూనే కొట్టాలంటే సంకల్పం లేదు ఏ చిన్న ఉద్యోగమైనా రాసుకోవాలని చెప్పి పడతా ఉన్నారు కాబట్టి ఇవాళ వాళ్ళకి అన్ని ఉద్యోగాలు రానటువంటి దాంతో ఉన్నారు కాబట్టి ఆ ప్రకటన ఒక్కొక్క ఎగ్జామ్కి గ్యాప్ లేకుండా ప్రెషర్ పెట్టారు కనీసం ఒక ఉద్యోగానికి ఒక ఒక ఎగ్జామ్కి ఇంకొక ఎగ్జామ్ మధ్య ఒక వన్ మంత్ అయిన గ్యాప్ ఇస్తే నాలుగో ఐదో ఎగ్జామ్స్ నాలుగైదు నెలలు పూర్తి చేసుకుంటారు కాబట్టి రెండవ డిమాండ్ అది కోరుతుంది దానికి కూడా పెద్ద బేస్ జరగ పోలసినకెళ్ళదు దాన్ని అంగీకరింపజేయచ్చు మూడవ డిమాండ్ ఏంటంటే వాళ్ళు కోరుతున్న వల్ల ఇవాళ ఉద్యోగ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారో విద్యార్థులు చర్చ జరిపంటారు ఒక్క మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ రిస్క్లోకి వస్తలేడు ముఖ్యమంత్రి అయితే ముఖమే చార్టర్ పోయిండు ఇవాళ ఇక్కడ మోతిలాల్ నాయక్ గత ఏడు రోజులుగా గాంధీ ఆసుపత్రి చావు పత్రకులలో ఉన్నాడు ఇవాళ అన్న అన్నపానీయాలు మొత్తం బంద్ చేసుకొని నాకు ఏదో ఒక రకమైన గవర్నమెంట్ హామీ స్పష్టత రాకుండా అయితే నా శవయాత్ర జరగాలి లేకపోతే నాలాగా చదువుకొని నిరుద్యోగ బిడ్డలుగా ఇవాళ నరకం అనుభవిస్తున్నటువంటి నా నిరుద్యోగ యువత కన్నా మేలు జరగాలి ఉద్యోగాలు రావాలని చెప్పే ఏ సంకల్పం అయితే ఉందో దాని మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీగా భారతీయ జనతా పార్టీగా ఇవాళ గ్రూప్ వన్ కావచ్చు గ్రూప్ టూ కావచ్చు గ్రూప్ త్రీ కావచ్చు ఇవాళ డిఎస్సి కావచ్చు ఇంకా ఎలాంటి పోస్టులైనా కూడా ఇవ వెంటనే మీరు ఒక ప్రకటన చేసి ఎన్నిటికీ మీరు ఇస్తారు ఎట్లా వన్ మంత్ గ్యాప్తో ఎట్లా ఎగ్జామ్స్ జరుపుతారో విద్యార్థి నిరుద్యోగతో చర్చలు జరిపి ప్రకటించాలని చెప్పి భారతీయ జనతా పార్టీకి నేను డిమాండ్ చేస్తున్నాను భారతీయ యువ మోర్చ భారతీయ జనతా పార్టీ యువమోర్చ ఇప్పటికే వీళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తూ ఉంది భారతీయ జనతా పార్టీగా ఇవాళ ఏ రేవంత్ రెడ్డి అయితే ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చిండో హామీలు ఇచ్చి అలా ముఖం చాటేసిండో దానికి వ్యతిరేకంగా ఇలా అనేక వర్గాల పైన ఇప్పటికే ముక్కులు తప్పకుండా భారతీయ జనతా పార్టీ నిరుద్యోగ యువత చేసేటువంటి డిమాండ్ ఏవైతే సంపూర్ణంగా మద్దతు ఇస్తూ ఉన్నాం అవసరమైతే ప్రజాక్షేత్రంలో వీళ్ళకు మద్దతుగా ఉద్యమాలు కూడా చేపడతామని చెప్పి హెచ్చరిస్తావాళ్ళు